పోలీసుల హై అలర్ట్. ఇక వివరాల్లోకి వెళ్తే, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ నెలకొన్న తరుణంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇందులో భాగంగా మాచర్ల పట్టణంలో వస్తూ వెళ్తూ ఉన్న వాహనాలను తనిఖీ చేస్తున్నారు. ఉన్నతాధికారుల ఆదేశానుసారం పల్నాడు జిల్లా ఎస్పీ పిలుపు మేరకు మాచర్ల నియోజకవర్గ పరిధిలో పూర్తి స్థాయిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని పోలీసులు పూర్తి స్థాయిలో హై అలర్ట్గా ఉన్నారు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.